లైట్ ఆన్
అవసరమారా? ఫోన్ కూడా కదులుతుంది. ఏ అన్న పిసిరేస్తున్నావు నా మీద పడితే.
పడితే ఏమవుద్ది? ఒళ్ళు కాలిద్ది అంతే.
హలో హాయ్ అండి. ముందుగా అందరికీ అంటే ఎలా చేయాలో చూపిస్తా చూడండి.
ఏం తొందరలేదు.
ఇప్పుడు ఏం తొందర లేదంట, మా బుడ్డ చేస్తుంట. మసాలా అన్నం అండి, ఒకసారి చూపి ఒకసారి చూపి మాకి మసాలా అన్నం చేయబోతున్నామండి.
నాన్న చూడు నాన్న ఎట్లా చేస్తాను.
చూడండి బాగుంటుంది. మనం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలనుకుంటే తొందర తొందర మీద మసాలా అన్నం రెడీ చేస్తా చూడండి. పచ్చిమిర్చి పచ్చి వచ్చేసి కొంచెం లైట్గా వేగాలి, తెచ్చి అడ్డం వేస్తుంటాం చూడండి. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం చూడండి, మసాలా అన్నం ఎలా రెడీ చేయాలో చూపిస్తా చూడండి. కొంచెం మధ్యలో అవి కొంచెం వేగని ఎంతలేకి ఇట్లా ఇదిగోండి అన్నము బాగా ఇలా మొత్తం పొడి పొడిగా కలిపి పెట్టుకోవాలి. కారం చూపి బాగా చూపి, రెండు చేతులతో పట్టుకో బాగా. కారం అండి ఒకటి రెండు రెండు ఆపండి,
రెండు రెండు సరిపోతాయా?
Two and half
రెండు చెంచాల సగం. కొంచెం లైట్గా పసుపు కూడా వేసుకుందామండి. పసుపు ఇగో పసుపు కొంచెం చాలండి, చిటికెడు అంతా ఎక్కువ వద్దు పసుపు. మళ్ళీ ఉప్పు అది ఉప్పు డబ్బా పెట్టిందా ఉప్పు అండి, సాల్ట్ ఇగో చూడండి, సాల్ట్ వచ్చేసి ఒక చెంచా వేసుకుందామండి, సరిపోద్ది. తగినంత మీరు చూసి వేసుకోండి. ఇప్పుడు మొత్తం మిక్సింగ్ చేయాలండి.
చేతితోటేనా?
చేతుడు కాక ముక్కుతోటి చేస్తారా. కొంచెం కారం కారంగా ఉంటుందండి, కొంచెం కారం కారంగా ఉంటుంది, బాగుంటుంది తినడానికి కానీ టేస్ట్ కూడా అదిరిపోద్ది. ఇలా మంచిగా కలుపుకోవాలండి. మనం పులిహోర కలుపుకుంటాం కదా, అలానేనండి పులిహోర కలుపుకున్నట్టే కలుపుకోవాలి. ఇప్పుడు మేము ఇల్లు మొత్తం అంతా కొంచెం ఎక్స్చేంజ్ చేసుకుంటున్నాం కదా, కొంచెం అవన్నీ ఎక్స్చేంజ్ చేస్తున్నాం కదా,
ఎక్స్చేంజ్ కాదు, ఎక్స్టెండ్.
ఎక్స్టాండ్.
ఎక్స్టెండా చేస్తున్నాం కదా, అందుకని చెప్పేసి కూర ఇవన్నీ చేసుకోవటానికి టైం సరిపోవట్లేదు. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకుంటున్నాం. చూడండి ఎలా అంటుకుందో అన్నానికి మొత్తం కారం అవన్నీ. ఇప్పుడు కొంచెం చెయ్యి కడుక్కుందామండి. చెయ్యి వాష్ చేసుకుంటే అయిపోద్ది, లేకపోతే పట్టుకుంటే ముఖం అంతా మాడిపోద్ది.
అరే
అవి ఎంతసేపు కాగాలండి? అవి ఎంతసేపు కాగాలండి?
ఈ ఫైవ్ మినిట్స్
Five minutes.
దూరంగా ఉంది తీసాము కాలం పప్ప పెరుగు.
లైట్గా మనం నూనెలో కొంచెం ఉప్పు వేసుకుందామండి. లైట్గా పచ్చిమిర్చికి పట్టాలి కదండి.
ఉప్పు ఎప్పుడు వేసుకో?
పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఉప్పు ఉప్పు ఉప్పుగా బాగా బాగా అనిపిస్తుంది. అంత ఉప్పు కాదు, బాగా టేస్టీగా. ఈరోజు పాల్ సీలింగ్ చేసేవాళ్ళు వస్తామన్నారండి. ఆ ఛానల్ వరకు అయితే ఫిట్ చేసిన నేను. వాళ్ళు వస్తామన్నారు ఒక గంట లోపు. ఆ లోపు అన్నం తిని రెడీ అయి ఉంటే వాళ్ళు వస్తారు. దగ్గరుండి మంచిగా చేపించుకోవాలండి పాల్ సీలింగ్ అని.
అవి ఎంతసేపు కావాలి కావాలండి ఉప్పు?
ఏయ్ వాళ్ళకి తెలీదా?
అయ్యే పచ్చిమిరపకాయలు
చూసాం.
ఐదు నిమిషాలు అయిపోవాలి. అవసరమారా? అవసరమారా?
పచ్చిమిర్చి ఇప్పుడు గిన్నెలోకి తీసి పెట్టుకుందామండి.
ఏందిరా?
కొంచెం గ్యాస్ కొంచెం తగ్గించి పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఎగ్స్ కొట్టేద్దామండి.
ఎగ్స్ కలపరా?
ఎగ్స్ ఎలా కలుపుతారండి?
అదే కాదు కదా, పచ్చడి తెల్లగా రావాలి.
ఓయ్.
మూడు ఎక్స్.
త్రీ ఎగ్స్ ఉన్న కాడికి అయిపోయినాయండి, ఎగ్గులు ఇంక లేవు.
మీరు కావాలంటే ఐదన్నా
చేయగలరు నాకు నీ కంపలేదు అంతా. తీ ఏం కాదు, తీ ఏమవుతే
చే చేతులు కడిగారు కడిగి
కాలుంటండి దాన్ని చేయి పెడితే.
ఏమన్నా కాలు చేయి పెడితే కాలుదా అంటుండు.
చెయ్యి కాదు, ముక్కు పెట్టి కాలిపోవడం. ఇది ముసలి పది ముక్కు పెద్దది అవుతుంది.
నువ్వు పెట్టి చూడు.
నా ముక్కు ఎప్పుడో పెట్టినా నేను ఒకసారి పెట్రోల్, ఒకసారి ఏం చేశానంటే చలికి మంట వేసుకుంటా బుట్ట ఆమె ఏం చేసిన గబగబ పెట్రోల్ పోసి దాంట్లో దగ్గరకు మోసం చేసుకుపోయి పెట్టి ఆమె అగ్గి పలిగిద్దాను, బొగ్గుమని వచ్చింది ముక్కి.
పోయిందా?
ముక్కి ఆడికి ముక్కి అన్నీ ఉంది, బొబ్బలేసింది కాబట్టి తోలు లేచిపోయింది అట్లనే.
ఏడ్చినవా?
ఎందుకు ఏడ్చేది? ముక్కు తోలు లేస్తే ఏడుతుడమ్మా.
నీ అప్పటి వాళ్ళు ఏడుస్తారు.
అది నీ బోటోళ్ళు ఏడుతురు, మా బోటోళ్ళు ఏడవలేదు. సిగ్గుబాద్దని
సిగ్గు లేకుండా సిగ్గు.
చిటికెడంత పసుపు కొని వేసుకుందామంటే ఇందులో కొంచెం సాల్ట్, పసుపు, కారం ఏమవుతుంది మస్తుంది ఇప్పుడే కారం, పచ్చిమిరకాయలు కొంచెం మంట తక్కువైన వాళ్ళకి అయ్యి చూడండి ఎలా ఉందో మస్తు వచ్చిందండి చూడండి.
కారం కారం
ఇప్పుడు ఇందాక పచ్చిమిర్చి తీసి పెట్టుకున్నాం కదండి, ఆ పచ్చిమిర్చి కూడా ఇందులో వేసుకుందాం.
ఊరేలే కదే. వా
హే
కొంచెం లైట్గా మంట తగ్గించేసుకొని తీసుకుందామంటే ఇప్పుడు ఈ డేసాలకు వచ్చేసి ఇవి వేసేసుకుందని చూపిస్తాం.
అంటే
ఇప్పుడు ఇందులో వేసేసుకున్నాం కదండి, మంచి గలుపు కావాలి ఇది.
అయిపోయింది అంతేనా?
ఆవిరా భయ్ నువ్వు ఒకడివి, మంచిగా కారం కారంగా నోరు ఊరిపోతుందండి చూస్తుంటేనే.
యాభై శాతం. ఛీ, ఈడక్కడ ఒకటి ఎనిమిదే ఎనిమిది నిమిషాల్లో అయిపోయింది.
అవును నాన్న, భలే చేసినవులే తొందరగా.
చూడండి ఇప్పుడు లైట్గా ఒక ఐదు నిమిషాలు అట్లా కొంచెం మంచి గలబెట్టేసుకుంటే కొంచెం పచ్చి పచ్చి వాసన కూడా రాకుండా ఉంటుందండి. ఒక్కసారి దీంట్లోనే గలబెడదామంటే సరిపోదు కదా, అది పక్కన పెట్టుకుంటాం బాగా అన్నం అదంతా.
ఇప్పుడు కొంచెం లైట్గా స్పీడ్గా పెట్టుకుంటారు మంట వచ్చేసి.
కానొచ్చిందా? కానొచ్చు.
ఇదిగో చూడండి, దీంట్లో కలబెడదామంటే ఇలా కింద పోతుంటుందండి.
అరే జరుగురా నువ్వు పళ్ళు పెట్టుకొని అంట.
కొంచెం లైట్గా టేస్ట్ చేసి చూద్దామండి. సాల్ట్ కూడా సరిపోయింది, మస్తు ఉందండి టేస్ట్ అయితే అదిరిపోయింది.
నన్ను చూపియండి అండి. కారం లేదు నా అసలు.
కారం లేకపోతే నేనెందుకు తాగుతున్నా?
వాడికి నోరు ఊరిపోయి నీళ్ళు తాగుతుండవాడు.
ఎక్కువ చేయకుండా నువ్వు. ఏందిరా నువ్వు?
చూస్తున్నారా?
వాడు చూస్తే ఏమైందమ్మా నీకు?
కాదు, నా మొహంలో మొహం తెచ్చిపెట్టి అట్లా చేస్తుండు.
చూస్తే ఏమి నీ మొఖంలో మొఖం దూరిపోతుంది మొఖంలోకి. వాడే చూసుకుంటాడు. కుక్క మురిగింది అనుకో, వాడు కుక్క చూస్తుంది అనుకో. ఫోటో తీ, ఫోటో తీ. రా.
అది ఇటు సైడ్ ఇటు సైడు
అయిపోవచ్చిందండి అన్నం అయితే మొత్తం ఫస్ట్ క్లాస్గా రెడీ అయిపోయింది. ఇక స్టవ్ ఆపేసేద్దాం. ఓకేనండి, ఇంకా ప్లేట్లలో తీసుకుందామండి. మస్తు ఉంటుంది. చాలు చూడండి ఎలా ఉందో, పొగలు కప్పుతుందండి. మస్తు టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి. ఏందరా
తిత్తన్నా, ఏడు నుంచి మంచిగా కనపడుతుంది, ఎట్ట పెట్టి తెస్తున్నా.
చూడండి ఎలా ఉందో, పొడి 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 పొడిగా అన్నం కానీ
నేనే ప్లేట్ తెచ్చి ఇచ్చే.
మసాలా ఏమి లేకుండానే అండి. గ్యాస్ ట్రబుల్ కూడా లేకుండా ఉంటుంది. గ్యాస్ ట్రబుల్కి ఏం ప్రాబ్లమే లేదు, మస్తు ఉంటుంది అన్నం. ట్రై చేయండి. ఓకేనండి, చూపి. ఓకేనండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్.